ఆకాశాన్నంటిన పసిడి ధరలతో బంగారం షాపులు వెలవెలబోతున్నాయి. ముఖ్యంగా ధన త్రయోదశి వంటి పండగ సమయాల్లో కూడా అమ్మకాలు సుమారు 30% తగ్గాయని, సామాన్యులకు అందుబాటులో లేని ధరలు, స్థిర ఆస్తులపై పెట్టుబడులకు మొగ్గు చూపడం వల్ల కొనుగోళ్లు భారీగా తగ్గాయి. ఇది ముఖ్యంగా చిన్న వ్యాపారులపై తీవ్ర ప్రభావం చూపుతుంది. ఎవరు కూడా బంగారం కొనడానికి రావడం లేదని, ఇక వృత్తి మానుకొని ఆటో డ్రైవర్, పళ్ల వ్యాపారంకు వెళ్తున్నారని వ్యాపారస్తులు ఆవేదన వ్యక్తం చేశారు.
ఏ రాజేష్, బాగున్నా.
బంగారు పెరగడం వల్ల అసలు వ్యాపారాలు లేకుండా పోతున్నాయి మాకు. ఈ యొక్క మధ్యతరగతి మనిషి కొనాలంటే ఇంత రేటు ఉంటే ఏడ కొంటాడు? కొనలేడు. వెండి చూస్తే 2600 వచ్చింది, 1,59,000, 1,60,000 రూపాయలు తులం బంగారు ఉంది. ఇక బీద బీద వాళ్ళు ఎలా బతుకుతారో ఏమో తెలియదు. బంగారు పెరగడం వల్ల దొంగతనాలు ఎక్కువ జరుగుతున్నాయి. ఏడ చూసి ఆడ దొంగతనాలు ఎక్కువ అయిపోయినాయి. ఇట్లా పెరిగిపోవడం వల్ల రేటు మాకు చాలా ఇబ్బందిగా ఉంది సార్. అది కాక సాధారణ మనిషి కొనాలంటే ఒక ముక్కురాయి కొనాలంటే 3,000 చిల్లర, 4,000 రూపాయలు పడుతుంది ఒక ముక్కురాయి. అందుకే ఎవరు కొనలేకపోతే, జత మెట్టలు కొనాలంటే 3,300 వస్తుంది సార్. ఎవరు కొంటారు? ఎక్కడి నుంచి వస్తారు? ఆ సమయంలో అంగడికి వ్యాపారాలు లేకుండా నెల నెలన్నర అయిపోయింది, వ్యాపారాలు ఏం లేవు. అసలు ఈ వ్యవస్థ ఎట్లా తయారైందంటే మనకు వ్యాపారాలు ఏం లేవు. మా లాంటి చాలా మంది బంగారం పనులు, అంగడోళ్ళు వేరే పనులు చూసుకుంటున్నారు. ఆటోలు నడుపుతున్నారు, కొంతమంది కూరగాయలు అమ్ముకుంటున్నారు. ఈ పరిస్థితి ఇట్లా ఉంది సార్. అంతే.
మీడియా మిత్రులకు నమస్కారములు. ఈ నంద్యాల పట్టణంలో అనేక మంది దొంగతనాలు జరుగుతున్నాయి. చాలా మంది బంగారు ఎక్కువ ప్రియమైనందుకు చాలా మంది ఇళ్లలో దొంగతనాలు చేసి బంగారు రేట్ ఎక్కువ ఉన్న వల్ల 1,82,000 బంగారు 1,57,000కి వచ్చింది. చాలా మంది అంగళ్ళలో సరుకులు రావడం లే, ఎవరు తీసుకోవడం లే. వెండి 4,000 2,000 ఉన్నప్పుడు తీసుకున్నారు, ఇప్పుడు వచ్చేసి 2,600కి వచ్చింది. ఎవరు తీసుకున్న వాళ్ళు లేరు. ఇంకా వ్యాపారస్తులు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఈ పెళ్ళిళ్ళ సీజన్లు ఎవరు రావడం లే. ఈ తరంగా రేట్ పెరిగితే ఒక ముక్కురాయి కొనాలంటే 3,000 4,000 ఉంది. ఒక పట్టీలు కొనాలంటే 15,000 20,000 ఉంది.
చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. జనాలు బీద బతుకుల్లో ఉంటారు. వ్యాపారస్తులు చూస్తే ఖాళీ కూర్చున్నారు బాడీలు కట్టుకుంటారు. దొంగతనాలు చాలా మంది తెచ్చి ఇంకా 1,00,000 రూపాయలు ఉన్న బంగారు జరుగుతాయి, 2 లక్షలు ఉన్నా జరుగుతాయి. తీసుకుపోయేటప్పుడు జాగ్రత్త పెట్టుకోవాలా. మరి ఆడోళ్ళు
షాప్లో ఎందుకు జరుగుతుంది? షాప్లో దొంగతనాలు ఎందుకు జరుగుతాయి?
షాప్లలో అంటే ఇప్పుడు రేట్ ఎక్కువ ఉంది. జనాలు ఆడోళ్ళు ఏమో ఇంకా ఒకరికి ఇద్దరికి వస్తారు. ఆమె చూపి ఈమె చూపి అంటది. చూపించడంలో ఏముంది, జాకెట్లో వేసుకుంటే అయిపోయి. ఇది మా తిమ్మ అంటే ఆడ ఆమె చూపిస్తాయి.
ఎందుకు చేస్తున్నారు? ఎందుకు చేస్తున్నారు అట్లా?
ఎందుకంటే ఇంకా రేటు ఎక్కువ అయింది. ఒక తులం బంగారు కొనాలంటే 2 లక్షలు 1,80,000 కావాలా. ఇంకా దొంగతనాలు ఏముంది, ఒక కమ్మలు చెత్త దొరికినా 20,000 30,000 అవుతుంది, 40,000 అవుతుంది సరుకు తీసుకోవాలి. దానివల్ల జరుగుతాయి.
డాక్టర్ కిరణ్ దంత వైద్యశాల, facial trauma and implant centre కేవలం 16,999 రూపాయలతో శాశ్వత చిరునవ్వు కోసం మన నంద్యాలలో డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చబడును. 1999 రూపాయలకే అధునాతన పద్ధతిలో నొప్పి లేకుండా జ్ఞానదంతాలు తొలగించబడును. నూతన ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని దంత మరియు జుట్టు చికిత్సలపై 20% తగ్గింపు కలదు. కాస్మెటిక్ డెంటిస్ట్రీ మరియు జుట్టు మార్పిడిపై ఆదా చేసుకోండి. మా ప్రత్యేకతలు: నోటి క్యాన్సర్ రోగ నిర్ధారణ మరియు చికిత్స, జ్ఞానదంత సమస్యలకు పరిష్కారం, ఇంప్లాంట్స్ ద్వారా పళ్ళు అమర్చుట, విరిగిన దవడ ఎముకలు సరిచేయుట, అన్ని దంత సమస్యలకు మా వద్ద సరైన పరిష్కారం కలదు. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ మా ప్రత్యేకత. బట్టతల ఉన్నవారికి తిరిగి జుట్టు మొలిపించుట, జుట్టు పలచబడిన వారికి చికిత్స, జుట్టు రాలకుండా సమర్థవంతమైన చికిత్స చేయబడును. ప్రతి శనివారం ఉచితంగా ఓపీ చూడబడును. చికిత్స ఖర్చులకు బజాజ్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు మరియు అన్ని బ్యాంకుల క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపు చేయవచ్చు. వివరాలకు సంప్రదించండి doctor B Kiran MDS, doctor Kiran దంత వైద్యశాల, అన్నపూర్ణ బార్ ఎదురుగా, Sanjeevanagar, RTC bus stand road, Nandyal. Phone 8639550345.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.